హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడు ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి యాక్చువల్లీ నేను నెక్స్ట్ డే కానీ ప్రిపేర్ చేసినవన్నీ కూడా ఉన్నాయండి. సో అవి ఏంటి ఏంటివి ఫుల్ వీడియో అయితే వాచ్ చేసేసేయండి. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నానబెట్టుకుంటున్నానండి. నెక్స్ట్ డే మళ్ళీ అన్ని ప్రిపరేషన్స్ అన్ని చేసుకోవాలి కదా, సో అందుకోసం అన్నీ ముందుగానే నేను దోశకి నానబెట్టేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ కప్పు మినపగుండ్లు తీసుకుంటున్నానండి. దీనికి నేను రైస్ త్రీ కప్స్ తీసుకుంటున్నాను. త్రీ కప్స్ రైస్ తీసుకున్నానండి. సో ఇందులో కొంచెం శనగపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది, క్రిస్పీ క్రిస్పీగా, అండ్ కలర్ కూడా చేంజ్ అవుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఒక నిమిషం.
అందులో కొన్ని శనగపప్పు వేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇవన్నీ ఈ మూడు కలిపి నేను వాష్ చేసేసుకొని వాటర్ పోసి పెట్టుకుంటాను. దాంతో పాటుగా కొన్ని నేను మెంతులు కూడా వేస్తానండి. మెంతులు, సగ్గుబియ్యం కూడా వేస్తాను. అవి సపరేట్గా నానబెట్టుకుంటానండి. ఎందుకు అని అంటారా, మెంతులు వేస్తే బియ్యము నానవండి, బియ్యం బియ్యంగానే ఉంటాయి. మెంతులు వేసినప్పుడు చూడండి, మీరు ఎప్పుడైనా టెస్ట్ చేయండి. వాటితో పాటు మెంతులు వేసి నానబెడితే బియ్యం అనేవి నానిపోవు, గట్టిగా అలానే ఉంటాయి. సో కొన్ని మెంతులు వేసుకున్నాను, ఎక్కువగా వేసుకోకండి, చేదు కూడా వస్తాయి. కొన్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత మాత్రమే. ఇవి ఇప్పుడు నేను వాటర్ వాష్ చేసేసుకొని వాటర్ పోసి పెట్టేస్తాను సపరేట్గా. అండ్ ఇవి మొత్తం కూడా నేను క్లీన్ చేసేసి గ్రైండ్ చేసేటప్పుడు నేను వెట్ వెట్ గ్రైండర్కి వేస్తాను. వెట్ గ్రైండర్లో వేసినప్పుడు రెండు కలిపి వేస్తాను. సో అప్పుడు మంచిగా మెరుగుతుంది, పిండి కూడా చాలా బాగుంటుంది, ఒదుగుతుంది కూడా వెట్ గ్రైండర్లో వేస్తే. సో దీంతో పాటే నేను ఇడ్లీ కూడా నానబెట్టుకుందామని అనుకున్నాను, బట్ కొంచెమే కదా ఇంకెందుకు లే అని చెప్పేసి నానబెట్టట్లేదు. ఎక్కువ క్వాంటిటీలో అయితే రెండు ఒకేసారి నానబెట్టేసుకొని సో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, ఎక్కువ క్వాంటిటీ క్వాంటిటీ ఇడ్లీ పిండి కావాలి అనుకున్నప్పుడు. సో నేను ఎవ్రీ డే అంటే ఆల్టర్నేట్ డేగా నానబెట్టి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా నేను ఇడ్లీ పిండి ఒకటి మాత్రం ఫ్రెష్గా పట్టేస్తాను. అది జస్ట్ మిక్సర్లో వేసేసాను, మిక్సీలో. ఇది మాత్రం నేను వెట్ గ్రైండర్కి వేస్తాను, ఎక్కువ క్వాంటిటీ కాబట్టి కొంచెం పిండి కూడా ఒదుగుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో దోశకి నానబెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ టిప్స్ను ఒకసారి ట్రై చేయండి. మెంతులు, సగ్గుబియ్యము అండ్ శనగపప్పు అందరికీ తెలుసు. ఇంకా ఎవరైనా ఇలా ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి.
మనము ఎప్పుడైనా నెక్స్ట్ డేకి హడావిడి లేకుండా అన్నీ రెడీగా ఉండాలి అనుకున్నట్టయితే, అంటే లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేసుకోవడానికి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ ఎప్పుడైనా కూడా ఏది ఇబ్బంది లేకుండా ఉండాలంటే బిఫోర్ డేనే అన్నీ మనము కుదిరితే ఈజీగా ఉండేలాగా ఎప్పుడైనా టైం కుదిరినప్పుడు ఇలా పల్లీలు అన్నీ వేయించుకొని, అంటే కొన్ని క్వాంటిటీ వేయించుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టేసుకుంటే బాటిల్లో మనం ఎప్పుడైనా పల్లి చట్నీ చేయడానికి ఈజీగా ఉంటుందండి. అలానే నేను కూడా ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీలో వేయించి పెట్టుకున్నాను అనమాట. నాకు అవసరమైనప్పుడు పల్లి చట్నీ చేయాలి అనుకున్నప్పుడు, దోశ కానీ ఇడ్లీ కానీ ఎప్పుడైనా ఇమీడియట్గా చేయాలి అనుకున్నప్పుడు మనం వేయించి పల్లి చట్నీ చేసేలోపు టైం అవుతుంది కాబట్టి అవి చల్లారేసరికి సో ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటాను. మీకు కూడా వీలైతే ఇలా ఎప్పుడైనా టైం కుదిరినప్పుడు ఎక్కువ క్వాంటిటీలో వేయించుకొని స్టోర్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడైతే ఇవి చల్లారిపోయాయి, నేను ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. నాకు next day morning lunch boxes prepare చేయడానికి చాలా అంటే చాలా ఈజీ అయిపోతుంది. సో అలానే ఇంకా చిన్న చిన్న పనులు ఏమన్నా ఉంటే కూడా ముందు రోజు చేసుకుంటే తొందరగా మనకి నెక్స్ట్ డే మార్నింగ్కి ఏ టెన్షన్ హడావిడి లేకుండా ఉంటుందండి.
డిన్నర్ చేసే ముందు ఇంకా రైస్ కూడా నేను అంటే దోశకు నానబెట్టుకున్నవన్నీ కూడా నేను వెట్ గ్రైండర్కి వేసేసుకొని రెడ్ గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఇలా చేసుకున్నది మళ్ళీ నేను కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే రోజు యూస్ చేసుకోవాల్సింది ఎంతైతే క్వాంటిటీ ఉంటుందో అది సపరేట్ బౌల్లోకి తీసుకొని రిమైనింగ్ అంతా కూడా బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నాకు ఒక టూ టైమ్స్ వరకు వస్తుందన్నమాట, టూ త్రీ టైమ్స్ వరకు. సో ఇక్కడ ఎర్లీ మార్నింగే ఈరోజు లంచ్ బాక్సెస్ కోసం అని చెప్పేసి వేదార్థ వాళ్ళకి టమాటో రైస్ కావాలన్నారు. Egg fried rice, tomato rice, carrot rice ఇలా చేసిస్తూ ఉంటాను మార్నింగ్. ఇంకా మధ్య మధ్యలో కర్రీస్ తోటి అలా చేస్తున్నా. ఎప్పుడు రొటీన్గా కర్రీస్ అవే కాకుండా ఇలా బోర్ కొట్టకుండా చేసేస్తుంటే వాళ్ళు తింటూ అంటే లంచ్ బాక్సెస్ ఫినిష్ చేసుకొని వస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఏంటి అంటే వాళ్ళ వేదార్థికేమో గుంట పొంగనాలు కావాలని అడిగాడు, జస్వికాకి దోశ కావాలన్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క వెరైటీ చేసి ఇవ్వాల్సి వచ్చింది. పల్లీ చట్నీ అవన్నీ పట్టేసుకున్నాను. పిల్లలు అంటే నాకు వాళ్ళ వాళ్ళ గురించి వాళ్ళు ఎదుగుతున్న కొద్దీ నాకు టెన్షన్గా ఉందండి కొంచెం. ఏం లేదు, పిల్లలు మన దగ్గర ఉండేది హార్డ్లీ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్, అంటే టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్ టూ ఇయర్స్ కూడా వాళ్ళు బిజీ బిజీగానే ఉంటారు. ఎర్లీ మార్నింగ్ వెళ్తారు, లేట్గానే వస్తారు, ఈవినింగ్ స్కూలింగ్ టైమింగ్ కన్నా కూడా లేట్గా వస్తూ ఉంటారు. టెన్త్ వరకే మనం వాళ్ళతో కంప్లీట్గా గడపగలమండి. ఎక్కడికైనా వెళ్ళాలన్నా వాళ్ళతో స్పెండ్ చేయాలన్నా ఇంటర్ నుంచి వాళ్ళదంతా కూడా ఇంకా లైఫ్ దాని మీదే ఉంటుంది. సో ఏ గ్రూప్ జాయిన్ అవ్వాలి, దానికి సంబంధించింది, దాని తరువాత కూడా వాళ్ళు బిజీగానే ఉంటారు. మాకు మా అంకుల్ ఉంటారు కదండి మా ఫ్లోర్లో, వెంకటరెడ్డి అంకుల్ ఉంటారు. మాకు ఎప్పుడు అంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వేణుగారితో వేణుగారికి చెప్పిన విషయం ఇది.
పిల్లలు పక్షులు లాంటి వాళ్ళు, రెక్కలు వచ్చి రెక్కలు వచ్చేంత వరకే మన దగ్గర ఉంటారు. వన్స్ ఒకసారి రెక్కలు వచ్చాయంటే ఎగిరిపోతారు అని అన్ని. మనం కూడా అంతే కదండి. మనం ఎక్కడో విలేజ్లో పుట్టి మన లైఫ్ అంటే మన లైఫ్ కోసం అని చెప్పేసి మన లైఫ్ని వెతుక్కుంటూ మనం చేసే పనులని గురించి సిటీస్కి వచ్చాము. దాని తర్వాత వేరే వేరే అబ్రాడ్స్లో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. సో రేపటి రోజున మన పిల్లలు కూడా అదే వేలో వెళ్తూ ఉంటారు కాబట్టి మన దగ్గర ఉన్నంత వరకే వాళ్ళని మనం చూసుకోగలము. వన్స్ మన దగ్గర నుంచి రెక్కలు వచ్చి ఎగిరిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ లైఫ్ వాళ్ళది. సో అప్పటి వరకు మనం ఒక ఫ్రెండ్స్ లాగా ఒక మంచి ఇదితోటి వాళ్ళతో బాండింగ్ పెంచుకోవాలి, వాళ్ళ రిలేషన్షిప్ని మనం ఎంజాయ్ చేయాలి అనేది చెప్పారనమాట. సో మాకు అది బాగా ఎప్పటికీ అది గుర్తుండిపోయే విషయం అండి. ఇప్పుడైనా ఇంకా మనం విలేజెస్ నుంచి సిటీకి వచ్చి సెటిల్ అయ్యాము. ఒక three four hours maximum five six అవర్స్లో మనం రీచ్ అయిపోతాం మన పేరెంట్స్ దగ్గరికి ఎక్కడైనా వెళ్ళాలన్నా. అయినా కూడా బిజీ షెడ్యూలే, వెళ్ళలేకపోతున్నాం. అదే అబ్రాడ్స్లో సెటిల్ అయిన వాళ్ళు, ఇలా వేరే కంట్రీస్లో సెటిల్ అయిన వాళ్ళు రావాలన్నా రాలేని పొజిషను, అక్కడ సిచ్యువేషన్స్ ఎప్పుడు ఎప్పుడు అంటే అప్పుడు రావడానికి వీలు ఉండదు. ఇలా ఫేస్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. చాలా బాధపడే వాళ్ళు ఉన్నారు పేరెంట్స్. నాకు అదే గుర్తొస్తుంటుంది, పిల్లలు ఎదిగిన ఎదుగుతున్న కొద్దీ ఇంకా వీళ్ళు కొంతకాలం అంటే ఇంతవరకు మనతో ఉంటారు. సో ఈ ఎంతవరకు అయితే మనతో ఉంటారో అప్పటి వరకు వాళ్ళని హ్యాపీగా ఉంచాలి, వాళ్ళతో ఎంజాయ్ చేయాలి అనేది మేము ఇద్దరం వేణుగారు అనుకుంటూ ఉంటామన్నమాట. సో ఎందుకో అండి ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో మీలో కూడా చాలామంది ఇలా కనెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు కదా, అంటే పిల్లలు ఎదుగుతున్న కొద్దీ వాళ్ళు వాళ్ళ లైఫ్ ప్లానింగ్స్ కోసం అని చెప్పేసి సెటిల్ అవ్వడం కోసం అని బయటికి వెళ్తూ ఉంటారు కదా. సో వాళ్ళ ఇష్టానికి వాళ్ళ అభిప్రాయాలకి మనం రెస్పెక్ట్ ఇస్తూ ఏది మంచిదో ఏది చెడ్డదో వాళ్ళకి చెప్తూ ఉంటూ ఉంటే బాగుంటుంది. సో ఇక్కడైతే లంచ్ బాక్సెస్ అన్నీ నేను ప్రిపేర్ చేసేసాను. అండ్ జషు చూడండి ఈరోజు ఎంత క్యూట్గా ఉందో, టూ టా పోనీస్ వేసుకుందనమాట ఈరోజు, కావాలని తనే అడిగింది. సో ఇలా వేసుకొని వెళ్తాను మమ్మీ జడ అని చెప్పేసి. చాలా అంటే చాలా క్యూట్గా ఉందండి. అండ్ డెఫినెట్గా ఈ వీడియో మీకు కనెక్ట్ అవుతుంది అని అనుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.